అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ ఐదు కొత్త రూల్స్. భారతదేశంలో ప్రతి పౌరుడికి ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రంగా మారింది. గుర్తింపు, ఆర్థిక సేవలు, ప్రభుత్వ పథకాలను పొందడం మరియు ఇతర ముఖ్యమైన విధులకు ఇది తప్పనిసరి అయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపే ఆధార్ కార్డుకు సంబంధించిన ఐదు కొత్త నిబంధనలను ప్రభుత్వం అమలు చేసింది. ఈ నియమాల గురించి మీకు తెలియకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కొత్త నియమాలు ఏమిటి మరియు అవి మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అనే విషయాలపై ఈ కథనంలో మేము మీకు వివరంగా తెలియజేస్తాము. ఆధార్ లింక్ చేయడం తప్పనిసరి. రెండు వేల ఇరవై ఐదు నుంచి అన్ని ముఖ్యమైన పత్రాలతో ఆధార్ కార్డును లింక్ చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. అది బ్యాంక్ ఖాతా, పాన్ కార్డ్ లేదా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు కావచ్చు. ఇప్పుడు మీ ఆధార్ కార్డును ఏదైనా ప్రభుత్వ లేదా ఆర్థిక సేవకు ఇంకా లింక్ చేయకపోతే మీరు వీలైనంత త్వరగా దానికోసం చర్యలు తీసుకోవాలి. దీని తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనిలోనైనా ఆధార్ను అనుసంధానం చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీకు బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయకపోతే మీరు మీ సేవలు సరిగ్గా ఉపయోగించుకోలేరు. ఆధార్ కార్డును అప్డేట్ చేయడానికి కాల పరిమితిని నిర్ణయించబడింది. నిర్ణీత గడువులోపు ఆధార్ కార్డు వివరాలను అప్డేట్ చేయడం కూడా ఇప్పుడు తప్పనిసరి అవుతుంది. మీ ఆధార్ కార్డు పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా ఇతర సమాచారంలో ఏదైనా మార్పు ఉంటే మీరు దానిని వీలైనంత త్వరగా అప్డేట్ చేయాలి. ఆధార్ కార్డును అప్డేట్ చేయడానికి రెండు వేల ఇరవై ఐదు నుండి నిర్దిష్ట గడువు నిర్ణయించబడుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ తర్వాత మీరు ఏ రకమైన సేవను పొందడంలో సమస్యలను ఎదుర్కోవచ్చు. అందువల్ల మీ ఆధార్ కార్డులో ఏదైనా మార్పు ఉంటే వీలైనంత త్వరగా ఆన్లైన్లో లేదా సమీపంలో ఆధార్ సెంటర్లో దాన్ని అప్డేషన్ కోసం దరఖాస్తు చేసుకోండి. ఆధార్ ధృవీకరణ లేకుండా ప్రభుత్వ ప్రయోజనాలు అందుబాటులో ఉండవు. ఇప్పుడు మీ ఆధార్ కార్డు వెరిఫై చేయకుంటే ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందవని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇచ్చే రేషన్, ఎల్పీజీ గ్యాస్, పెన్షన్ వంటి అన్ని రకాల సబ్సిడీల ఆధార్ వెరిఫికేషన్తో అనుసంధానం చేస్తారు. మీ ఆధార్ ధృవీకరించబడకపోతే ఈ పథకాల ప్రయోజనాలను పొందడంలో మీరు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. అదనంగా మీరు మీ ఆధార్ను బ్యాంక్ ఖాతాకు లింక్ చేయకపోతే మీరు చేసే లావాదేవీల్లో సమస్యలు ఉండవచ్చు.